అమెరికా నాసా అనుబంధ సంస్థ నేషనల్ స్పేస్ సొసైటీ అందించే అవార్డులను శ్రీచైతన్య విద్యార్థులు దక్కించుకున్నారు. లాస్ ఏంజల్స్లో నిర్వహించిన I S D C కార్యక్రమంలో శ్రీచైతన్యకు చెందిన అరవై రెండు మంది విద్యార్థులు ఈ అవార్డులు అందుకున్నారు. అంతరిక్షంలో మానవాళి నివాసానికి సంబంధించిన ప్రాజెక్టులను శ్రీచైతన్య విద్యార్థులు రూపొందించారు. భూమి మీద రోజురోజుకు పెరుగుతున్న పర్యావరణాన్ని దృష్టిలో ఉంచుకొని అంతరిక్షంలో నివసించే విధంగా ఉన్న అనుకూల అంశాలపై నేషనల్ స్పేస్ సొసైటీ ఏటా సదస్సు నిర్వహిస్తోంది. విద్యార్థుల నుంచి ఈ అంశంలో ప్రాజెక్టులు రూపొందించాలని ఆహ్వానిస్తోంది. ముప్పై దేశాల నుంచి వచ్చిన పిల్లల్లో శ్రీచైతన్య విద్యాసంస్థల నుంచే నూట అరవై ఏడు మంది ఉన్నారు. అవార్డులు అందుకున్న విద్యార్థులను శ్రీచైతన్య యాజమాన్యం అభినందించింది.
Twenty eight thousand students India నుంచి అప్లై చేస్తే దాంట్లో నుంచి only few hundred students attend అవ్వగలిగారు ఈ కాన్ఫరెన్స్. దాంట్లో one sixty seven one sixty seven students are from Sri Chaitanya. ఓవరాల్గా థర్టీ కంట్రీస్ పార్టిసిపేట్ చేసిన దీంట్లో one of the country is India, and out of which maximum number of students are from Sri Chaitanya. And ఇదే మనం లెవెన్ ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా చేస్తున్నామండి. If you look at winning projects, మొత్తం సిక్స్టీ టూ విన్నింగ్ ప్రాజెక్ట్స్ వచ్చినాయి మనకి. దాంట్లో seven projects got first prize in the world, eleven second prize, fifteen third prize and twenty nine honourable mentions. దాంట్లో uh, ఒక స్టూడెంట్కి ఆర్టిస్టిక్ మెరిట్ కేటగిరీలో వచ్చింది. వరల్డ్లో ఒకే స్టూడెంట్కి వచ్చింది, అది Sri Chaitanya Techno School student. And literary merit category కూడా ఒక స్టూడెంట్కే వచ్చింది వరల్డ్లో, అది కూడా శ్రీ చైతన్య టెక్నో స్కూల్ స్టూడెంట్.